నమస్తే తెలంగాణ. మరణ శాసనం రాసిందెవరు? ఎవరు? ఇక మనకు మనమే మరణ శాసనం రాసుకున్నాం. తెలంగాణ ప్రజలం మనకు మనమే రాసుకున్నాం. మన అన్ని తప్పులు మనం చేసి దేవుడా నాకే ఎందుకు ఎట్లా చేసినావు, నాకే ఎందుకు ఎట్లా చేసినావు అని గుండెలన్నీ గుద్దుకుంటాం. కానీ మనం చేసిన తప్పులను అస్సలు గుర్తు చేసుకోం. మన తప్పులే మన జీవితాలను ఆగం చేసినట్టుగా మనము ఎవరికైతే ఓట్లు వేస్తామో మనం వేసిన ఓటు అటో ఇటో అయి ఆగమవుతుంది. సేమ్ ఇప్పుడు ఇక్కడ హెడ్డింగ్ పెట్టినట్టు మరణ శాసనం రాసింది ఎవరంటే మన మరణ శాసనం మనమే రాసుకున్నాం తెలంగాణకు. వద్దు, జాతీయ పార్టీలను నమ్మొద్దు, ప్రాంతీయ పార్టీలకు ఓట్లేయండి అని మొరో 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 మొత్తుకుంటే, ఓ నువ్వే ఉన్నావు చిలుక ప్రవీణు, అటు బీఆర్ఎస్ కన్నా ఇటు డిఎస్పీ కన్నా ఓట్లేయమంటాను, మేము వేసేది మాకు మంచిగా ఉంటే మంచిగా అనిపించలేదు, టార్చర్ మేము కూడా అనుభవించాలి కదా అనుకున్నారు. కాబట్టి మన మరణ శాసనం మనమే రామకోటిలాగా రామ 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 అని రామకోటి రాసుకుంటాంగా, అట్లా రాసుకున్నారు అన్నట్టు. ఒక్కొక్క ఓటు రేవంత్ అన్నకు, ఒక్కొక్క ఓటు రేవంత్ అన్నకు, కాంగ్రెస్కు అని వేసుకొని మరణ శాసనం రాసుకున్నాం. సీఎం అబద్ధం కుల్లం కుల్లా అసలు నిజం. నువ్వేం అబద్ధాలు చెప్పినా revanth reddy గారు మా కళ్ళ ముందు కూలింగ్ గ్లాసులు పెట్టి చూపించినట్టు ఉంటుంది బాధలు.